ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్, మరొక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీ అభ్యర్థి, ఇద్దరిని ఎదుర్కొని నిలబడి మళ్ళీ బండి సంజయ్ రెండోసారి ఎంపీ గెలుస్తారా విఠల్ గారు?
గుడ్ ఈవినింగ్ అన్న, మీకు కూడా అక్కడ ప్యానల్ మెంబర్స్ కూడా. ఇవాళ నేను కరీంనగర్ లో ఉన్నాను, గన్నేరువరం క్యాంపెయిన్ లో ఉన్నాం. బండి సంజయ్ గారు కార్నర్ మీటింగ్ జరుగుతా ఉంది. సో 2019కి ఒకసారి చూసుకుంటే ఆ రోజు బీజేపీ అనేది అంతకుముందు 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకి దాదాపు 82 సీట్లు గెలిచినటువంటి టిఆర్ఎస్ పార్టీ 3 నెలల్లోనే బీజేపీ 4 సీట్లు ఎంపీ సీట్లు గెలిచింది. అందులో 90,000 హైయెస్ట్ మెజారిటీ తోటి బండి సంజయ్ గారు గెలిచారు. ఆ రోజు బీజేపీ అంటే తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు ఎవరికి తెలియదు. ఆ రోజులోనే బండి సంజయ్ గారు గెలిచిన తర్వాత వాళ్ళు రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు. తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడు పనిచేస్తున్నారు. అప్పటికి ఇప్పటికి బీజేపీ చాలా బలంగా గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, ముఖ్యంగా కరీంనగర్ గారు అద్భుతంగా బండి సంజయ్ గారు పనిచేశారు. డెవలపింగ్ యాక్టివిటీ చూసుకుంటే 12,000 కోట్ల రూపాయలు డెవలపింగ్ యాక్టివిటీస్ కోసం కేవలం ఒక కరీంనగర్ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం కేంద్రం నుంచి నిధులు విడుదల చేయడం జరిగింది. అది జాతీయ రహదారులు కావచ్చు, రకరకాల కార్యక్రమాలు బుక్ రూపంలో కూడా వారు రిలీజ్ చేశారు. సో అప్పటికి ఇప్పటికి చాలా సునాయాసంగా గెలుపుంది. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా టిఆర్ఎస్ పాత ఎంపీ గారు, ఒకప్పుడు ఎంపీగా చేసిన వినోద్ రావు కావచ్చు, కొత్తగా వచ్చినటువంటి వెలిచాల రాజేందర్ గారు మొన్న మొన్న నోటిఫికేషన్ అయి విత్డ్రాల్ తర్వాత క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. బండి సంజయ్ గారు గత 2-3 నెలల నుంచి ప్రతి గ్రామంలో పాదయాత్ర చేసి మండలాలు గ్రామాలు తిరుగుకుంటూ 2-3 దఫాలుగా ఇప్పటికే తమ యొక్క క్యాంపెయిన్ అయిపోయింది. ఇవాళ ఏ ఊర్లో చూసినా, ఏ గ్రామం చూసినా, ఏ పట్టణంలో, ఏ గల్లీలో చూసినా మోడీ గారికి మేము ఓటేస్తామని చెప్తున్నారు. రెండోది బండి సంజయ్ గారు మేము గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు. ఆ రోజు 90,000 మెజారిటీ నుంచి ఇవాళ 2 లక్షల మెజారిటీ అనేది ఇవాళ మేం కాదు, మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు, ప్రజలు అనుకుంటున్నారు. ఇవాళ ఈసారి 2 లక్షల మెజారిటీ గ్యారంటీ పక్కా అని ప్రజలు వాతావరణంలో బహుశా వాళ్ళు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సెకండ్ పొజిషన్ ఎవరు ఉండాలి అన్నటువంటి పోటీ పడుతున్నటువంటి వాతావరణం ఉంది. చాలా స్పష్టంగా ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. ఆల్మోస్ట్ రేపు ఒక రోజు అయితే క్యాంపెయిన్ అయిపోతుంది. వాళ్ళు బహుశా మరి 7 నియోజకవర్గాలు, 50 మండలాలు, 2000 బూత్ కమిటీలకి అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఎక్కడ క్యాంపెయిన్ చేసినా తెలవట్లేదు. ఆల్రెడీ 2-3 దఫాలుగా ఇవాళ బీజేపీ క్యాంపెయిన్ అయిపోయింది. మొన్న మోడీ గారి సభ అద్భుతమైన ఉదయం 9 గంటలకి వేలాది మంది, దాదాపు 50,000 నుంచి 1,00,000 మంది ఉండొచ్చు. ఆ చిన్న మీటింగ్, 2 రోజుల మీటింగ్ కే స్వయంగా మోడీ గారు చెప్పారు, నేను గుజరాత్ సీఎం గా ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి మీటింగ్ నేను పెట్టలేకపోయినాను, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజాస్పందన ఉందని చెప్పారు. సో మోడీ గారు మొన్న
అంటే జన సమీకరణ వేరు విఠల్ గారు, మీకు తెలుసు. అంటే మనము సహజంగా ఎన్నికల సమయంలో పార్టీలు ఏర్పాటు చేసేటువంటి బహిరంగ సభలకు జనం వస్తుంటా అంటారు, సరే జన సమీకరణ అనేది జరుగుతుంటది, తరలిస్తారు, వస్తారు, సరే జనం రావడం వేరు, కానీ ఓట్లు పడతాయా? ఎందుకంటే బీజేపీకి మొత్తం కరీంనగర్ పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా లేదు బీజేపీకి. 3 బీఆర్ఎస్ ఉన్నాయి, మిగతా 4 కాంగ్రెస్.
2019లో రమణ 2019లో ఇవాళ
సరే, అప్పుడు వేరు వేరు అంటే అప్పుడు ఒక సెంటిమెంట్ పనిచేసింది అనేది చెప్తూ ఉంటా అంటారు సార్. అప్పుడు కేసీఆర్ గారు చేసిన కామెంట్స్ అప్పుడు 2019లో కేసీఆర్ గారి కామెంట్సే బండి సంజయ్ కి బాగా అడ్వాంటేజ్ అయ్యాయి, బండి సంజయ్ నెత్తిలో పాలు పోసాయని.
ఇప్పుడు ఆ సెంటిమెంట్ ఇప్పుడేమైంది? ఇప్పుడు అదే సెంటిమెంట్ ఇప్పటికి కూడా పనిచేస్తుంది.
సో ఇప్పుడు అలాంటి వాతావరణం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలో చూస్తే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ వాళ్ళు ముగ్గురు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు నలుగురు ఉన్నారు, బీజేపీకి ఒక్కరు కూడా లేరు.
నిన్న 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 కేసీఆర్ గారు
అయినా బీజేపీ గెలుస్తారనేటువంటి విశ్వాసం ఎట్లా మీకు? అంటే ఏ ప్రాతిపదికన అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నారు?
నిన్న కేసీఆర్ గారు రమణన్న మా స్టార్ క్యాంపెయిన్ ఎవరంటే కేసీఆర్ గారే బీజేపీ గెలుపుకి.
<laughs> అంతేనా?
నిన్న కూడా కేసీఆర్ గారు వచ్చి ముస్లింలకు ఒక అప్పీల్ చేశాడు. బండి సంజయ్ని ఓడగొట్టడానికి ముస్లింలంతా ఏకం కావాలి, బండి సంజయ్ని ఈసారి ఓడిపోవాలి, ముస్లింలంతా ముక్త కంఠంగా ఏకమై ఓడించాలని చెప్తే అది హిందువులు ఏకం కావడానికి స్కోప్ లేదా? హిందువులకు అప్పీల్ కాదు అది. సో డెఫినెట్ గా అప్పుడు హిందుగాలు బొందుగాలు అన్నారు, ఇప్పుడే ముస్లిమ్స్ అంతా ఏకం కావాలంటున్నాడు. హిందువులు ఓట్లు వద్దు, ఇప్పుడు కొడుకేమో జై శ్రీరామ్ అని వద్దు అంటున్నాడు, తండ్రేమో అక్షంతలు వంచుతారా, అక్షంతలు కలుపుకొని వంచుతారా, పులిహోర తింటే ఓట్లు పడతాయని. అంటే హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని ఒక వాళ్ళ ముస్లిం ఓట్ల కోసం ఒక రకమైన హేళన చేసి మాట్లాడుతున్నదే వాళ్ళు మాకు స్టార్ క్యాంపెయిన్లు, వాళ్ళే గెలిపిస్తారు డెఫినెట్ గా.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే
ఇవాళ చైతన్యవంతమైనటువంటి
అన్నా అన్నా
అనేటువంటి విమర్శకు అంటే ఇది దీన్ని మనం ఒక ఉదాహరణ తీసుకోవచ్చా?
ఇవాళ చైతన్యవంతమైన సమాజం ఉంది.
ఊతమిస్తుందా ఇది? అంటే ఇంటర్నల్ గా అంటే పరోక్షంగా ఒకరికొకరు సహకరించుకుంటారని.
ఇవాళ డెఫినెట్ గా తెలంగాణ సమాజము ఒక తెలంగాణ సమాజం అంతా ఒక చైతన్యవంత సమాజం.
అన్నా విఠలన్న
మన టీవీ ఛానళ్ళు, పత్రికలు చూడరు వాళ్ళు, సోషల్ మీడియాలో మరుక్షణం అనుక్షణం ఎవరేం మాట్లాడుతుండ్రో చాలా ఫాస్ట్ గా మొత్తం గ్రామాల వరకు వెళ్ళిపోతాయి.
అంటే ఇప్పుడు కాదు విఠల్ గారు, మీరు అన్నట్టుగానే కేసీఆర్ గారు వచ్చి ఒక సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టారంటే ఆటోమేటిక్గా ఇంకో సామాజిక వర్గం వాళ్ళు పోలరైజ్ అయిపోతారు.
విఠలన్న
అంటే ముస్లింలు ఓట్లు వేయొద్దు అంటే హిందువులు అంతా ఒకటవుతారు, మళ్ళీ మేము గెలుస్తామని. అంటే అదొక
అదొక్కటే కాదు కదా
హలో.
రకంగా అంటే కేసీఆర్ గారికి ఆ మాత్రం తెలియదా?
ఇవాళ, అదొక్కటే కాదు రమణన్న,
ఆయన అంత పెద్ద సీనియర్ రాజకీయ నాయకుడు, ఏం మాట్లాడితే ఏం జరుగుతుంది, మాట యొక్క ప్రభావం ఎట్లా ఉంటది, పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక చిన్న మాటనే ఎట్లా నెగిటివ్ అయింది, ఇవన్నీ తెలుసు కదా.
మీరు సీనియర్ జర్నలిస్టు. రమణన్న మీరు సీనియర్ జర్నలిస్టు, ఉద్యమ కాలం నుంచి 20 ఏళ్ల నుంచి మీరు చూస్తున్నారు. ఇవాళ దేశం మూడ్ ఆఫ్ the nation ఏముంది అంటే దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలని ప్రజలు అనుకుంటున్నారు. మోడీ గారా, రాహుల్ గాంధీ గారు? అసలు కేసీఆర్ అనే ప్రధానమంత్రి గారు కదా, అసలు ఎలిమినేటెడ్ అయిండు పాలిటిక్స్ నుంచి ఎలిమినేషన్. తెలంగాణలో 17 సీట్లు పోటీ చేసి రేపు ఒకటో రెండు సీట్లు గెలుస్తా అసలు జీరోనా? వీళ్ళు ఏం చేస్తారు ఢిల్లీలో పోయి? పేరుకు భారత రాష్ట్రం అని పెట్టుకున్నారు, ఎక్కడ పోటీ చేస్తున్నారు? ఒక జాతీయ పార్టీ కర్ణాటకలో పోటీ చేస్తుందా, మహారాష్ట్రలో పోటీ చేస్తుందా, కర్ణాటకలో పోటీ చేస్తుందా, ఆంధ్రాలో పోటీ చేస్తుందా?
అంటే వాళ్ళు గెలిచే బీఆర్ఎస్ తప్పనిసరిగా గెలుస్తుంది అనుకుంటున్న సీట్లలో
ఎక్కడ పోటీ చేస్తున్నారు? ఒక సీటో లేదా జీరోనో ఒక సీటు గెలిచింది అనుకోండి, ఏం చేయగలుగుతారు పార్లమెంట్ లో? ఇవాళ దేశ మూడ్ ఆఫ్ the nation parliament మూడోసారి ప్రధానమంత్రి దేశంకి ప్రధానమంత్రి కావాలి, మోడీ గారు కావాలని ప్రజలు నిర్ణయించుకుంటున్న తరుణంలో అయితే గీతే రాహుల్ గాంధీ ఎక్కడ పోటీలు ఉన్నాడు? వాయనాడులో, అమేధి నుంచి వచ్చేసి వాయనాడులో పోటీ చేశాడు. వాయనాడులో ఓడిపోతాను భయంతో ఇవాళ రాయబరేలీలో పోటీ చేస్తున్నాడు. ఆయన వాళ్ళ పార్టీ పోటీ చేసేదే 300 సీట్లు, 300 సీట్లకు 272 సీట్లు గెలిచి ప్రధానమంత్రి అవుతారా?
మరి ఆ ఒక సంకీర్ణంలో ఒకవైపు మమత అయితే అంటుంది, ఇంకోవైపు అఖిలేష్ అయితే అంటున్నారు. అసలు వాళ్ళు గెలిచేది ఎంత, అయ్యేది ఎంత? ఇవాళ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మూడోసారి మోడీ గారు అని దేశం కూడా కూస్తుంది, ప్రపంచంలో కూడా కూస్తుంది. ఇక పోటీ ఎక్కడా? డెఫినెట్ గా మోడీ గారి యొక్క
అంటే ఇక్కడ ఒక విమర్శ ఉంది. బండి సంజయ్ గారు ఎంపీ అయిన తర్వాత, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత సొంత పార్లమెంట్ నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు. దాదాపు 2-2.5 సంవత్సరాలు పార్లమెంట్ నియోజకవర్గానికి దూరంగా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం వల్ల సో అది కొంత మైనస్ అవుతుందేమో అనేది అంటే ఒక చర్చ అయితే జరుగుతుంది.
Yes
దాని మీద మీరు
ఇప్పుడు వారు రాష్ట్ర అధ్యక్షుడు పోయి దాదాపు 8 నెలలు అవుతుంది దగ్గర దగ్గర. 8 months మొత్తం క్యాంపెయిన్ తన కాన్స్టిట్యున్సీ ఊరూరు తిరుగుతా ఉన్నాడు, ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉన్నాడు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ఎస్ ఇప్పుడు ఆయన ఉద్యమాలు చేశాడు, రాష్ట్ర అధ్యక్షుడిగా పోరాటం చేశాడు, కొంత అప్పుడు అందుబాటులో లేడు. ఇప్పుడు 8 months నుంచి ప్రజలతో మమేకమైనారు, ప్రజలే అంటా ఉన్నారు ఏ గ్రామం పోయినా ఏ ప్రాంతం పోయినా. డెఫినెట్ గా బండి సంజయ్ యొక్క చరిష్మాతో పాటు మోడీ గారి యొక్క చరిష్మా కావచ్చు, దేశానికి సుస్థిర ప్రభుత్వం కావచ్చు, అన్నిటికి మించి భారతీయ జనతా పార్టీ ఎజెండా కావచ్చు, మేనిఫెస్టో కావచ్చు, డెఫినెట్ గా మూడోసారి దేశానికి ప్రధానమంత్రి మోడీ గారు అవుతున్నారు, బండి సంజయ్ గారు గెలుస్తా ఉన్నారు ఇక్కడ.
కానీ బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న టెన్యూర్ లో మాత్రం ఒకటి విఠల్ గారు, బండి సంజయ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఉన్నటువంటి కాలంలో మాత్రం అసలు బీజేపీ అనేది ఎక్కడ ఉందనే పార్టీ నుంచి అసలు తెలంగాణలో బీజేపీ ఉందా అనే దగ్గర నుంచి బీజేపీ అనేది ఒకటి ఉంది, అసలు బీజేపీ రాబోయే రోజులలో ప్రత్యామ్నాయం అవుతుంది అన్నటువంటి ఒక స్థాయికి పీక్ స్టేజ్కి అయితే తీసుకుపోగలిగారు.
కరెక్ట్.
సరే గ్రౌండ్ లో ఎట్లా ఉంది అనేది తర్వాత విషయం, కానీ పార్టీకి మాత్రం ఒక మంచి ఊపు అయితే తీసుకురాగలిగారు. సరే అది మీ పార్టీ అంతర్గత వ్యవహారం, 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకోరు పెట్టుకున్నారు, అది వేరే విషయం. రైట్. ఇంకా అనిల్ గారు మరి ఇప్పుడు వినోద్ గారు గెలుస్తారు అని అనడానికి ఉన్నటువంటి ఒక కారణాలు ఏంటి?
yes.
అంటే గతంలో ఓడిపోయారు, సరే ఎన్నికల్లో గెలుపోవడం సహజం, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మీ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేదు.